Welcome to MASS TV. చేసిన సేవలకు చిరస్థాయిగా గుర్తింపు ఉంటుందని కాకినాడ కార్పొరేటర్ కమిషనర్ భావన పేర్కొన్నారు. విధి నిర్వహణలో అంకిత భావంతో చేసిన సేవలను ఎల్లప్పుడూ తగిన గుర్తింపు, గౌరవం లభిస్తుందని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన ఐఏఎస్ పేర్కొన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయ జూనియర్ అసిస్టెంట్ పివి సత్యప్రసాద్, అడ్మిన్ సెక్రటరీలు మహమ్మద్ అలీ బాషా, ఎన్ఎస్ చంద్రమౌళి బుధవారం పదవీ విరమణ చేయగా స్థానిక స్మార్ట్ సిటీ కార్యాలయంలో వీడ్కోలు సభ జరిగింది. వీరందించిన సేవలకు గుర్తింపుగా కమిషనర్ భావన, ఇతర విభాగాల అధికారులు వీరిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పురపాలక సంఘాల్లో పనిచేసే ఉద్యోగులు ఉదయం 5:30 నుంచి రాత్రి 9 గంటల వరకు అత్యధిక సమయాన్ని ప్రజలకు సేవ చేయడానికి వినియోగిస్తారన్నారు. అటువంటి ఉద్యోగులు అందించిన స్ఫూర్తిదాయకమైన సేవలు కొత్తగా ఉద్యోగాల్లో చేరిన ఉద్యోగులకు ఆదర్శంగా నిలుస్తాయన్నారు. ప్రధానంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులు ఎంతో కష్టించి పనిచేశారని కొనియాడారు. ఈ సందర్భంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ప్రావిడెంట్ ఫండ్ చెక్కులను కమిషనర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కార్యదర్శి ఎం యేసుబాబు, deputy commissioner Guntur Sekhar, deputy city planner Haridasu, manager Karri Satyanarayana, municipal superior employees association ప్రతినిధి జాన్ పాల్, వివిధ విభాగాధిపతులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అలాగే అసోసియేషన్ మెంబర్స్ కూడా దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. అమౌంట్
పర్లేదు పర్లేదు, అతనికి ఫోటోలు కావాలంటే.
ఇప్పుడు మన సత్యప్రసాద్ గారు ఆయన పిఎఫ్ అకౌంట్ లో దాచుకున్న మొత్తం 24,61,400.
రే వెనకరా వెనకరా రే రే.
బాగా కవరు సేమ్
Come on, claps.
ఏనా మిర్చి కవరు.
ఏయో శర్మ గారు కూడా వచ్చారు, వాళ్ళ బావగారు. దయచేసి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడున్నా వెయిటింగ్. క్లాప్స్. ఇవ్వండి. మీరు దాచుకున్న అమౌంట్ 4,26,453 మన మేడం గారి చేతుల మీదుగా వస్తుంది. మీ పిఎఫ్ అకౌంట్లో దాచుకున్న డబ్బు. ఈ పదవి విరమణ కార్యక్రమానికి చేసినందుకు వారికి కార్.
ఇలా తిరగ, ఇలా తిరగమను.
ఈరోజు కాకినాడ నగరపాలక సంస్థలో నుండి జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ చేస్తున్న పివి సత్యప్రసాద్ అడ్మిన్ సెక్రటరీ, అలాగే NS Chandramouli admin secretary Shri Karri Satyanarayana గారికి, అలాగే మన డీసీపీ గారు హరిదాస్ గారికి, అలాగే డీసీ గారు శేఖర్ గారికి, అలాగే ఏసీపీ నాగశాస్త్రి గారికి, ఇక్కడ విచ్చేసిన అందరూ ఉద్యోగులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ కార్యక్రమం ప్రతి వ్యక్తి ఒక ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత సుదీర్ఘకాలంలో ఎంతో కాలం సర్వీస్ చేసి గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత పదవీ విరమణ అనేది తప్పని చర్య. దానిలో భాగంగానే ఈరోజు మన నగరపాలక సంస్థలో ముగ్గురు ఉద్యోగులు పదవీ విరమణ చేసి.
ముందు వాళ్ళిద్దరిని జస్ట్ సన్మానం చేసి వెళ్తారు. తర్వాత కంటిన్యూ చేసుకుందాం, మనం మీటింగ్ కంటిన్యూ చేసుకుందాం. ముందు సత్యప్రసాద్.
సభకి నమస్కారం. అదేవిధంగా ఈరోజు పదవి విరమణ సభకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన గౌరవ కమిషనర్ మేడంకి, అలాగే వేదిక మీద ఉన్న మన సహోద్యోగులు మేనేజర్ గారికి, అలాగే యేసుబాబు గారికి, డీసీ గారికి, నాగశాస్త్రి గారికి, అలాగే వేదిక ముందున్న ఉద్యోగ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన యేసుబాబు గారు చెప్పినటువంటి విషయాలు మీకు అందరికీ తెలిసినవే. మనం ఏ రోజు అయితే ఉద్యోగంలో జాయిన్ అవుతామో మన ఏజ్ని బట్టి ఆ రోజే మనకు రిటైర్మెంట్ వయసు నిర్ణయించబడుతుంది. కాబట్టి మనం ఉద్యోగం చేసినంత కాలం మనం పబ్లిక్కి సేవలు అందించినవి గుర్తుంటాయి.
Heads and all the KMC staff, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ PV Satyaprasad and Shri Mohammed Ali Basha retirement పార్టీలో ఉన్నాము. So every government employees dream ఇదే. సరిగా మాకు ఏం తప్పకుండా రిటైర్ బాగా ఉండాలి, అంతే కదా? నాకు కూడా అదే dream. So it's a very happy moment for both of them. I congratulate you that you have done your service and you are able to do justice with your service as well as your family also.
Municipal corporation వచ్చిన తర్వాత ఒక మాట నాకు చెప్పాలి. నేను సబ్ కలెక్టర్ చేశాను, జాయింట్ కలెక్టర్ చేశాను, డైరెక్టరేట్లో కూడా పని చేశాను. కార్పొరేషన్ లాగే పని నేను అస్సలు చూడలేదు. Morning 5 o'clock day start అవుతానే ఉంది, 9 వరకు జరుగుతూనే ఉంది. సో మామూలుగా వేరే డిపార్ట్మెంట్స్లో మనం 30 years, 35 years పని చేస్తాము. ఇక్కడ if you calculate, it will be 45 years. అదే కదా, 45 years మనం పని చేస్తాము. సో ఇక్కడ ఇలా కార్పొరేషన్లో పని చేసిన వాళ్ళకి నాకు చాలా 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 ధన్యవాదాలు చెప్పాలి. ఇలా సత్యప్రసాద్ గారు అండ్ మొహమ్మద్ అలీ బాషా గారు కూడా చేసే వాళ్ళు నాకు 100% I'm sure of this thing. I'm really grateful to be a part of this corporation, and I really hope that like also be able to do justice to my job. Thank you so much for giving this opportunity.